పరమేశ్వరి తల్లి పాద పద్మాలకు నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్రీ లలితా సహస్రనామ రహస్య అద్వైతామృతాన్ని అందించిన పద్మాజక్క అమ్మకు నమస్కార సాష్టాంగ ప్రణామాలు. గంభీర గగనాంతస్థ గర్విత గానలోలుప కల్పనారహిత కాష్ట కాంత కాంతార్థ విగ్రహ. శ్లోకం నూట అరవై. గంభీర గగనాంతస్థ గర్విత గానలోలుప కల్పనారహిత కాష్ట కాంత కాంతార్థ విగ్రహ. నామార్థము: గంభీర గంభీరంగా ఉన్నది, గగనాంతస్థ ఆకాశంలో ఉండేది, గర్విత గర్వం కలిగింది, గానలోలుప గానమంటే ప్రీతి కలది, కల్పనారహిత కల్పనలు లేనిది, కాష్ట కాల ప్రమాణంలో అత్యుత్తమమైనది, ఆకాశ ఆకాంత దుఃఖం లేనిది, కాంతార్థ విగ్రహ కాంతివంతమైన శరీరం కలది. శ్లోకార్థము: అమ్మా, నీవు గంభీరమైన రూపం కలిగి గగనమంతా వ్యాపించిన లోకైక జననివి. సంగీత గానాలాపనకు ప్రీతి చెందుతావు. ఊహలకు అందని కల్పనారహితవు. కాల పరిగణనలో అత్యంత స్వల్ప భాగమైన కాంతవు నీలికంఠుని అర్ధనారీశ్వరివి తల్లి. అద్వైతార్థము: గంభీర చేసే పనిలో అలసత్వం, నిర్లక్ష్యం, ఉదాసీనత, కపటం, మోసం, అపహాస్యములు లేకుండా చేసే ప్రతి పని యందు ప్రతి అంశములో శ్రద్ధ, పట్టుదల, దీక్ష, సహనములతో పని యొక్క ఫలితంపై ఖచ్చితమైన దృఢ నమ్మకంతో ఉండుట. గంభీరంగా విశ్వశక్తి విశ్వరచన చేస్తుంది కనుక గంభీర అని యోగ సాధకులు అత్యంత గంభీరంతో సాధన చెయ్యాలని ఈ నామం సూచిస్తుంది. అంటే ఏ పని చేసినా శ్రద్ధగా, పట్టుదలతో, దీక్షతో, సహనంతో చేయాలి అని చెప్తున్నారు. గగనాంతస్థ, గగనం అంటే ఆకాశం. ఆ ఆకాశమంతే తాన ఆకాశమంతా తానే అయ్యి శక్తిగా ఉంది గనక గగనాంతస్థ అంటారు. సకల జీవులలో ప్రాణశక్తిగా ప్రవహిస్తోంది. మనం ఇందా చెప్పుకున్నాం కదా, ప్రతి ఒక్కరిలోనూ ఆ ప్రాణశక్తిగా ఉంది కాబట్టి మనము పొద్దున్నే లెగుస్తున్నాము, కాళ్ళు కింద పెట్టగలుగుతున్నాము, చేతులతో పనులు చేయగలుగుతున్నాము, మనకి జీర్ణశక్తి జరుగుతోంది, మనం మాట్లాడగలుగుతున్నాము, వినగలుగుతున్నాము, చూడగలుగుతున్నాము.
ఆ శక్తే పూర్ణత్వమును కలగజేస్తుంది కనుక గగనాంతస్థ అని కీర్తించారు. గర్విత, లోకంలో మనుష్యులు బలంతో, జ్ఞానంతో, ఐశ్వర్యంతో, అధికారంతో, ప్రతిష్టలతో గర్వితులవుతూ ఉంటాము. విశ్వంలో ఎంతటి గర్ గర్వితులున్ననో వారి వారి గర్వములను అణచగలిగే అతి గర్వితమైంది విశ్వశక్తి. అందువలన శ్రీమాతను గర్విత అని కీర్తించారు. అంటే మనకి ఏదన్నా చిన్న విషయం తెలిస్తే మనకు తెలియకుండా ఎక్కడో గర్వం వచ్చేస్తుంది. ఆ గర్వాన్ని కూడా ఆ తల్లి చక్కగా సున్నితంగా తీసివేస్తుంది మనలో నుంచి. గానలోలుప, సంగీత స్వర ధ్వనుల చేత కూడా కుండలిని శక్తి జాగృతమవుతుందని గానలోలుప అని నిరంతరం వేణునాదంతో శ్రీకృష్ణుడు కుండలిని శక్తిని జాగృతం చేసినట్లుగా పురాణాలు చెబుతున్నవి. అనేక మంది విద్వాంసులు, పుండరీకులు, భక్త తుకారం మొదలైన భక్తులు కేవలము గానముల ద్వారాగా పరివసించి పరవశించి పాడుట ద్వారాగా యోగులైనారు. రామదాసు, అన్నమయ్య, కృష్ణ చైతన్య ప్రభు, మీరాబాయి వంటి వారు సంగీతం ద్వారాగానే ముక్తి పొందినట్లు చరిత్రలు చెబుతున్నాయి. భక్తి పారవస్యంతో పరవశించి పాడేవారికి విశ్వశక్తి అనుగ్రహం త్వరగా లభిస్తుందని గానలోలుప అనే నామానికి నామార్థము. చక్కగా అన్నమయ్య, త్యాగరాజు, ఆ ఇప్పుడు కూడా చాలా మంది మన ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు, ఇట్లా ఎంతో మంది గాయని గాయకులు తమ భక్తితో ఎంతో శ్రద్ధతో ప్రేమగా ఆ పాడతారు. వారందరినీ గానలోలుప, వారు ఆ భగవంతుడిలో లీనమైపోతారు అని చెప్తున్నారు. కల్పనారహిత, కల్పనలు లేనిది, మాయామయమైన జగత్తు నుంచి విముక్తి పొంది కల్పనారహితులు అవుతారు. కాష్ట, ఒక కాల ప్రమాణం పద్దెనిమిది రెప్పపాటుల కాలమును కాష్ట అని, కాలస్వరూపిణి అని అర్థం. విశ్వంలో వివిధ లోకముల్లో కాల నిర్ణయం, కాల ప్రమాణం వివిధ రకాలుగా ఉంటుంది. సకల కాలముల యొక్క ప్రమాణములను నిర్దేశించే శక్తిని కాష్ట అని కీర్తించారు. అలాగే సాధకులు తమ శరీరంలోని కాష్ట అనే ప్రాణశక్తి శక్తిని జాగృతం చేస్తూ దాన్ని దర్శిస్తూ పరబ్రహ్మ స్థితిని పొందాలని, ఈ స్థితి సాధించిన వారు కాలాన్ని జయించిన వారవుతారని అర్థము. ఆకాంత, ఆకము అనగా పాపము, పాపాలను తొలగించేది కనుక ఆకాంత అని యోగ సాధకులకు పాపములన్నీ దహించి వేయబడతాయని అర్థము. కాంతార్థ విగ్రహ, కాంతము అంటే తేజస్సు. సాధనతో తేజోవంతులైన సాధకులు దివ్య కాంతిలో ప్రకాశిస్తారని కాంతార్థ విగ్రహ అనే నామానికి నామార్థము.
అని మనకి పద్మాజక్క అమ్మ వివరించారు. పద్మాజక్క అమ్మకు నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్రీమాత్రే నమః. శ్రీ లలితా పరమేశ్వరి తల్లి పాద పద్మాలకు నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్రీ లలితార్పణమస్తు. శ్రీ సాయినాథార్పణమస్తు. ఓం శాంతి శాంతి శాంతి. స్వస్తి.